మోతడక గ్రామం తాడికొండ మండలం, తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గంలో మోతడక గ్రామం మనం చూస్తున్నాం. ఈ గ్రామంలో ప్రత్తి ఎక్కువ పంట పండుతుంది. అదేవిధంగా బంతి సాగు కూడా చేస్తూ ఉంటారు. ప్రత్తి, బంతి సాగు ఎక్కువ చేస్తూ ఉంటారు. రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. చూడండి, పచ్చని పొలాలతో అలరారుతున్న మోతడక గ్రామం తాడికొండ మండలం, తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది ఇది. మోతడక తాడికొండ నుంచి బస్సు సదుపాయం ఉంది. గుంటూరుకు కూడా వెళ్ళవచ్చు. అమరావతి నుంచి గుంటూరు వెళ్ళే మార్గంలో ఈ మోతడక గ్రామం కనిపిస్తుంది. గుంటూరు నుంచి అమరావతికి నిత్యం ప్రతి అరగంటకి బస్సులు ఉన్నాయి. ఆ బస్సుల్లో మోతడక గ్రామం మనం చూడవచ్చు. మోతడక గ్రామం తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గం, తాడికొండ మండలం. ఇక్కడ అభ్యుదయ రైతులు ఎక్కువ మంది ఉంటారు. ప్రత్తి ఎక్కువ పంట పండిస్తూ ఉంటారు. అభ్యుదయ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. మోతడక గ్రామం, తాడికొండ.